మల్లికార్జున స్వామి దేవస్థానం, గ్రామం, మండలం ఐనవోలు, హన్మకొండ జిల్లా. నా పేరు వచ్చేసి అద్దంకి నాగేశ్వరరావు. ఈ దేవాలయానికి నేను కార్యనిర్వహణాధికారిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాను. మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సంక్రాంతి నుంచి ఉగాది వరకు మూడు మాసాలు ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. మెయిన్గా వచ్చేసి బ్రహ్మోత్సవాలు మనకు పదమూడో తారీఖు నుండి పదిహేను తారీఖు వరకు జరుగుతాయి. భోగి, సంక్రాంతి, మకర సంక్రాంతి అని చెప్పి మూడు రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొన్న కూడా మనకి ఈ మధ్యకాలంలో మనకి బ్రహ్మోత్సవాలలో విచ్చేసినటువంటి భక్తజనానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు భక్తులకు ఇబ్బంది కాకుండా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేసేసి మనకు విఐపీస్ వచ్చినా కూడా వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఒక నాలుగు క్యూ లైన్స్ ఏర్పాటు చేసేసి కూడా జనాన్ని కూడా మనం ఇబ్బందులు లేకుండా స్వామివారి మంచిగా దర్శించుకునే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్స్లలో కూడా వాష్రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్రాగునీటి కోసం నల్లాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పారిశుద్ధ కార్మికులతోటి కూడా మనం నిరంతరంగా శుద్ధి చేయించేసి వెంట వెంటనే డంపింగ్ చేయడానికి కూడా మేము పది ట్రాక్టర్లు కూడా ఎంగేజ్ చేసుకోవడం జరిగింది. మనకి హెల్త్ డిపార్ట్మెంట్ వారి సహకారం కూడా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వివిధ రకాల వైరస్లు రావడం జరుగుతున్నాయి. రా దాన్ని దృష్టిలో పెట్టుకొని మాస్కులు కానీ శానిటైజర్స్ కానీ అందుబాటులో ఉన్న భక్తజనానికి ఇవ్వవలసిందిగా వాళ్ళని కూడా మనం సూచన చేయడం జరిగింది. వారు కూడా అంగీకారం తెలపడం జరిగింది. మనకు ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో అంటే మూడు మాసాలలో వచ్చే భక్తజనాన్ని కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తూ మనకి ఈ యొక్క భక్తజనానికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా తగు పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీటి వసతి కోసం మిషన్ భగీరథ వారి సహకారం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆర్టీసీ వారి సహాయ సహకారాలతోటి కూడా మనం ఎందుకంటే ఎంతో దూర ప్రాంతాల నుండి ఇక్కడికి రావడం జరుగుతున్న భక్తజనానికి వెంటనే గమ్యం చేరే విధంగా కూడా ఆర్టీసీ వారి సహకారాలు కూడా తీసుకున్నాం. అంతేకాకుండా మనకు కరెంటు కూడా నిరంతరంగా ఉండే విధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు తీసుకున్నాం. వివిధ రకాల అభివృ మన డిపార్ట్మెంట్ అధికారులది సహకారంతో మనం ఈ యొక్క జాతరను విజయవంతం చేస్తామని కూడా తెలియజేస్తున్నారు. ఈ మూడు మాసాలలో వచ్చే భక్త జనానికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా దర్శించుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క దేవాలయంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకంటే సుమారు కాటేజీలు మనకు ఒక వంద ఉంటే భక్తజనానికి కూడా అందుబాటులో ఉండే విధంగా ఉంటాయని ప్లాన్స్ ఎస్టిమేషన్స్ వేయించడం జరిగింది. కాబట్టి భక్తుల ద్వారానే దేవాలయం అభివృద్ధి దినదినం జరుగుతుంది. కాబట్టి భక్తులు అందరూ కూడా విరివిగా వచ్చేసి స్వామివారిని దర్శించుకొని దేవాలయ అభివృద్ధికి పాటుపడవలసిందిగా కోరుచున్నాను.